S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. గ్రామీణ ప్రాంత రైతుల పంట పొలాల్లో అనుభవంతో వ్యవసాయ పరిజ్ఞానాన్ని పెంపొందించుకున్నాం. రైతుల్లో వ్యవసాయ పరిజ్ఞానాన్ని పెంపొందించి వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తాం. మహానంది వ్యవసాయ కళాశాల విద్యార్థిని విద్యార్థులు వైఎస్ఆర్ కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం కొలుములపల్లి గ్రామంలో ఆచార్య ఎన్జీ రంగా విశ్వవిద్యాలయం మహానంది వ్యవసాయ కళాశాల విద్యార్థిని విద్యార్థులు గ్రామీణ అవగాహన కృషి అనుభవం కార్యక్రమంలో భాగంగా రైతు సదస్సు వ్యవసాయ ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా అగ్రికల్చరల్ బీఎస్సీ విద్యార్థిని విద్యార్థులు వారి యొక్క అనుభవము, కృషి, అవగాహన గురించి తెలియజేస్తూ గ్రామీణ ప్రాంత రైతులతో కలిసి వారి యొక్క వ్యవసాయ క్షేత్రంలో వేసిన పంటలపై తీసుకునేటటువంటి మెలకువలుపై అవగాహన, కృషి, అనుభవము మూడు మాసాల నుంచి రైతులతో పాటు గ్రామంలోనే ఉండి తెలుసుకున్నామని తెలియజేశారు. వివిధ రకాలైన పంటలపై వచ్చేటటువంటి తెగుళ్ల నివారణగా రైతులకు పురుగుల మందులు వాడకంపై అవగాహన కల్పించి వారితో పాటు కలిసి పంటల్లో పురుగుల మందులను ప్రాక్టికల్ గా పిచికారీ చేయడం, వివిధ రకాలైన పండ్లు అనుభవంతో అధ్యయనం చేయడం జరిగిందని, ఏ సీజన్లో ఏ పంట వేయాలి, ఏ విత్తనం వాడితే పంట దిగుబడి ఎక్కువగా ఉంటుంది, ఏ రకమైన ఎరువులు ఎంత మోతాదులో వాడాలి అనే అంశాలపైన రైతులకు అవగాహన కల్పించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఊటుకూరు కృషి విజ్ఞాన కేంద్రం programme coordinator doctor K Veeraiah, R S Utukuru ప్రధాన శాస్త్రవేత్త doctor G Prabhakar Reddy, Mahanandi agricultural కళాశాల assistant director doctor V Vijayalakshmi, Mahanandi agricultural కళాశాల assistant professor doctor P V Geetha Sirisha, K V K శాస్త్రవేత్త డాక్టర్ మహేష్, ఉద్యానవన శాస్త్రవేత్త డాక్టర్ మానస, మహానంది అగ్రికల్చరల్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు, రైతులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్.
ఎక్కడైనా ఉన్నాయమ్మా పాలీ హౌస్? మన చదువుకున్న ఏరియాలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఎక్కడైనా పర్లేదు.
అంటే ఇన్వెస్ట్ ఇనీషియల్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కువ ఉండడం వల్ల ఫార్మర్స్ అనేవాళ్ళు తొందరగా ఇంట్రెస్ట్ చూపించారు సార్ పాలీ హౌస్. సో అందుకనే ఎక్కువగా గ్రీన్ షెడ్ నెట్స్ని యూజ్ చేసేసి నర్సరీస్ని గ్రో
ఇంకో డేంజర్ కూడా ఉంది, సైక్లోన్ ఏరియాలో ఈజీగా డ్యామేజ్ అయిపోతుంది, అందువల్ల వెనక్కి వెళ్ళిపోయినారు. టెక్నాలజీ బాగానే ఉంది. అదే మేడం, సైక్లోన్ ఏరియాలో అసలు సర్వైవ్ కావట్లేదు.
స్టార్టింగ్ ఇన్వెస్ట్మెంట్
ఇక్కడ కూడా చాలా వచ్చాయి, బట్ మళ్ళీ టెక్నాలజీ బ్యాక్.
హై మెయింటెనెన్స్ కూడా.
మహేంద్ర జ్యోతి రండి రండి.
మీకు చేయాలి. రై- రైతులుగా మీకు ఏదైనా ఎదుర్కొన్న ఇబ్బందులు కావచ్చు, పంటల్లో ఉన్న అనుమానాలు కావచ్చు, మా పిల్లలు వాళ్ళు చదువుకున్న దాన్ని బట్టి మీకు కొంత వాళ్ళకి తెలిసిన పరిజ్ఞానం చెప్పచ్చు. లేదు మీకు ఏదైనా అనుమానాలు ఉంటే ఆ పిల్లల ద్వారా మా నెంబర్లు తీసుకొని అయినా మాతో మాట్లాడండి. లేదు మీకు దగ్గర కాబట్టి ఏదైనా ఒక శాంపుల్ ఎత్తుకొని ఆఫీస్ కాడికి వచ్చినా మీకు సమస్య చెప్తాం. లేదు మా శాస్త్రవేత్తలు ఇక్కడికి వచ్చినప్పుడైనా చెప్తాం. లేదు అలాంటి సమస్యలను అవగాహన కోసం ఇలాంటి కార్యక్రమం కూడా నిర్వహించడం. ఎందుకు తయారు చేసింటే ఒకవేళ మీరు కావాలంటే కూడా మనకేంటంటే ఆ, కొద్దిమంది పా ముగ్గురికి ఎంతగా రైతులకు ఇచ్చి పెట్టున్నారు. ఆ రైతు నెంబర్లు తీసుకొని కొద్ది ఒక బస్తా తెచ్చుకొని అయినా వేయండి. నేను ఏమన్నాను మీకు అది తెలుస్తుంది. పసుపు వేసేవాళ్ళు వేయని వాళ్ళు కాదు, పసుపు వేసేవాళ్ళు ఒక బస్తా తెచ్చుకొని ఐదు సెంట్లు పది సెంట్లు వేసినా కూడా మనకు తట్టుకుంటుందా, గుణం ఎలా ఉంటుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది. ఆ రెండో కదా మనకు అనుమానాలు. ఇది వేస్తే ఎక్కువ దిగుబడి వచ్చింది, అది రాలేదనుకో ఆటోమేటిక్గా మీరే వేయరు. అందుకని ఒక బస్తా మనం తెచ్చుకొని అయినా ఒక సంవత్సరం వేయండి, మీకు లాభదాయకంగా ఉంటేనే నెక్స్ట్ సంవత్సరం మీకు కావాల్సినంత అదే పండుతుంది. ఒక బస్తా పది సెంట్లో పండి మనకు విత్తనం ఒక ఎకరాకైనా వస్తుంది.
ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి దేశం అభివృద్ధి చెందాలన్నా, ప్రజలు అభివృద్ధి చెందాలన్నా, మరి రైతులు రైతాంగం పరంగా అభివృద్ధి చెందితేనే దేశం బాగుంటుంది, ప్రజలు బాగుంటారు. మరి అలాంటి రైతాంగాన్ని అభివృద్ధి చేయాలంటే వ్యవసాయ శాఖ అనేటువంటిది ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఈ కార్యక్రమంలో రైతులతో కలిసి పంటలలో తీసుకోవాల్సినటువంటి మెలకువల గురించి తెలుసుకోవడం, అలాగే రైతులకు కూడా అవగాహనగా కొన్ని సలహాలు ఇవ్వడం జరిగింది ఈ మూడు నెలల శిక్షణా కాలంలో. మరి ఏమి తెలుసుకున్నారు రైతుల నుంచి, అలాగే ఎంత పరిజ్ఞానం పొందారు అనేది మన వారి యొక్క మాటల్లోనే విద్యార్థిని విద్యార్థులతో తీసుకున్నాం. నమస్తే మా,
నమస్తే అందరికీ.
మీరు మీరు ఇక్కడ ఒక అవగాహన కార్యక్రమంపై ఇక్కడ మూడు నెలల శిక్షణకు రావడం జరిగింది. రైతుల నుంచి మీరు ఏం తెలుసుకున్నారు, రైతులకు మీరు ఇచ్చిన అవగాహన ఏంటి, పొలాలలో మీరు తెలుసుకుని రైతులకు ఎలాంటి మెలకువలు ఇవ్వగలిగారు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి మా.
అందరికీ మొదటగా నమస్కారం. నా పేరు గీతాంజలి, నేను ఫైనల్ ఇయర్ స్టూడెంట్. మేము రావా ప్రోగ్రామ్కి ఇక్కడికి వచ్చాము. మాకు అలాట్ చేసిన విలేజ్ వచ్చేసి ఇప్పపెంట. అలా కొన్ని విలేజెస్ ప్రతి ఒక్క బ్యాచ్ ఆఫ్ స్టూడెంట్స్కి అలాట్ చేశారు. ఇప్పుడు ఈ రోజు మేము కండక్ట్ చేసిన ప్రోగ్రామ్ పేరు రైతు సదస్సు అనే ఒక ప్రోగ్రామ్. దాంట్లో నియర్లీ ఒక ఫిఫ్టీ ఫార్మర్స్.
గ్యాదర్ చేసి వాళ్ళకి యూజ్ అయ్యేటట్టు ఇలాంటి మోడల్స్ క్రియేట్ చేసి వాళ్ళకు మేము ఎక్స్ప్లెయిన్ చేసినాము ఈ ప్రతి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్. అండ్ మా కోఆర్డినేటర్ గారు వీరయ్య గారు అండ్ మహేష్ సార్, మా dean madam Vijayalakshmi madam, Prabhakar Reddy sir, Geetha Sirisha madam, వీళ్ళందరూ మా స్టాఫ్ మెంబర్స్. వీళ్ళు వచ్చి ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసి ఫార్మర్స్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ని గ్యాదర్ చేసి వాళ్ళకి యూస్ఫుల్ అయ్యేటట్టు మేము ప్లాన్ చేసాము. నెక్స్ట్ మా ఫ్రెండ్స్ చెప్తారు.
అమ్మా, మీరు ఏ ఏ పంటలపైన ఇక్కడ అవగాహన పొందారు?
మేము ఇక్కడ ఎక్కువగా కడపలో పండించేది వరి. వరి కానీ, పసుపు కానీ, వేరుశనగ కానీ, ఇలాంటి పంటల పైన పంటల గురించి మేము చాలా మటుకు వివరాలను తెలుసుకున్నాము. ఈ ఈ ప్రోగ్రాంలో మేము ఇట్లా వివిధ మోడల్స్ అనేటివి చేసి వాళ్ళకి ఇంకా వాటి గురించి ఎక్కువ అవగాహన కల్పించడానికి మేము ప్రయత్నించాము. ఇందులో భాగంగా బయోగ్యాస్, హైడ్రోపోనిక్స్ కానించండి, ఇంకా mixed farming, methods of irrigation, ఇట్లా కొన్ని కొన్ని ఆస్పెక్ట్స్ పైన మేము మోడల్స్ అనేటివి చేసి రైతులకు వాటి గురించి ఇంకా వివరాలను మేము తెలియజేసాము. ఇంకా వాళ్ళకు కొన్ని కొత్త కొత్త వెరైటీస్ కానీ వాళ్ళకి అవసరమయ్యే ఇన్ఫర్మేషన్ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంకా మేము వాళ్ళ నుంచి కొంత ఇన్ఫర్మేషన్ మేము తెలుసుకున్నాము.
వరిలో ఎలాంటి తెగుళ్ళు వస్తాయి మీ అభిప్రాయం?
అగ్గి తెగులు అనేది ఇక్కడ మేము చూసాము. దానికి సంబంధించి ఎంత రెసిస్టెంట్ వెరైటీస్ ఉందో మేము రైతులకు చెప్పడం జరిగింది.
వాటి నివారణగా మందులు ఏమి వాడితే నివారణ అవుతుంది? అగ్గి అగ్గి తెగులు మీరు చెప్పండి.
హెక్సాకోనజోల్.
హెక్సాకోనజోల్. Thank you. మీరు చెప్పండి అమ్మా, మీ యొక్క అనుభవం చెప్పండి ఇక్కడ.
మేము ఇక్కడ రెండు నెలల నుంచి ఉంటున్నాం సార్. మేము ఇక్కడ రైతుల రైతుల రోజు వెళ్ళి వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని ప్రతిదీ పొలంకి వెళ్ళి వాటి గురించి విచారణ చేస్తాం మేము. పసుపు, చామంతి, వరి మూడు పొలాలకు వెళ్తాము. రోజు ఫార్మర్స్ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళ యొక్క పనుల్లో కూడా కొంచెం ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు చేసే పనుల్లో కొంచెం ఏమైనా మోడిఫికేషన్స్ ఉంటే చేసి సలహాలు అనేవి ఇస్తాం సార్. మేము వాళ్ళ వాళ్ళ నుంచి కూడా చాలా తెలుసుకుంటాం మేము, ఇలా అలా చేయాలి అనేసి.
రైతులు పెట్టుబడి ఖర్చు తగ్గాలి అంటే ఏ విధంగా వాళ్ళకు మీరు సలహాలు ఇచ్చారు?
మెయిన్గా మా ఊర్లో ఆర్గానిక్ ఫార్మింగ్ ఎక్కువ ఇన్వాల్వ్ చేస్తున్నాం సార్. అంటే కెమికల్ వాడకుండా ఆర్గానిక్గా, ఆర్గానిక్ అంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి, అంటే దానికి టైం ప్రకృతి వ్యవసాయం చేపిస్తున్నాము.
ఓకే ఓకే. ప్రకృ ప్రకృతి పరంగా ఓకే.
కెమికల్ అనేది తగ్గించి రైతుకు కూడా కొంచెం ఖర్చు తగ్గించి తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి వచ్చేలా చేస్తున్నాం.
ప్రకృతి వ్యవసాయానికి మరి రసాయన ఎరువులు కానీ రసాయన పురుగు మందులు కానీ వాడేది దా ఆ పంటకు ఈ పంటలకు ఎంత డిఫరెన్స్ ఉంటుందంట?
డిఫరెన్స్ చాలా ఉంటుంది సార్. ప్రకృతి వ్యవసాయం అనేది క్వాలిటీ బేస్ చేసుకొని బాగుంటుంది.
ఉమ్,
డిసీజెస్ తక్కువ వస్తాయి, ఖర్చు
ఉమ్,
పంట లాభం కూడా
తగ్గుతుంది, పంట లాభం కూడా ఎక్కువ ఉంటుంది.
ఉమ్,
కెమికల్తో పోలిస్తే కెమికల్ ఖర్చు ఎక్కువ, త్వరగా రోగ నిరోధక తగ్గినా కూడా అది ఎఫెక్టివ్గా ఉండదు అనమాట ఆర్గానిక్ లాగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో అది డిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది.
మరి ధాన్యము ప్రకృతి వ్యవసాయంతో పండిన ధాన్యము పోషక విలువలు కలిగి ఉంటాయా లేదా?
పోషక విలువలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
దాంతో పోలిస్తే పోషక విలువలు ఎక్కువ ఉంటాయి, ఇంకా ఆరోగ్యం కూడా బాగుంటుంది.
ఉమ్,
మనకు తినడానికి కూడా ఏమంత ఎఫెక్టివ్ ఉండదు. కెమికల్స్ వాడినవి పంటలు తిన్నామనుకో, ఆ పంటలు రోగాలు అనేవి వస్తాయి మనకి.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో
ఎక్కువగా మన రాయ రాయలసీమ జిల్లాల్లో సాగునీటి పరిస్థితి తక్కువ. మరి ఎలాంటి పంటలు వేసుకుంటే ఆ, రైతులకు మంచి దిగుబడి కానీ మంచి లాభసాటిగా ఈ ఉంటుందంటారు మీరు?
డ్రాట్ రెసిస్టెంట్ క్రాప్స్ వేసుకుంటారు. సార్గం కానీ, మిల్లెట్స్ అంటే సార్గము, ఇంకోటి జొన్న, రాగులు, ఇంకా సజ్జలు సజ్జలు.
ఏ ఏ ఉమ్, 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 ఉమ్.
చేశాను.
ఓకే, మీ ఎక్స్టెన్షన్ యాక్టివిటీస్ మీద మీరు ఆ, అవగాహన, మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి.
చాలా.
నా పేరు you Obulesu. నాకు రావెప్ ప్రోగ్రామ్ కొలవలపల్లికి అటాచ్ చేయడం జరిగింది. సీకే దిన్న మండలం కొలవలపల్లిలో అటాచ్ చేశారు. మా యొక్క హోస్ట్ ఫార్మర్ పేరు ఖలీల్, ఏ ఖలీల్, వి ఖలీల్, వల్లూరు ఖలీల్ అని ఇక్కడ ఒక రైతు. మా రైతు వచ్చేసి క్రైసాంతిమం అంటే చామంతి పంట, చామంతి పంటలు, తర్వాత తర్వాత ఆకుకూరలు పండిస్తాడు, తర్వాత చిల్లి కూడా చిల్లి కూడా పండిస్తాడు. ఈ యొక్క త్రీ.
నమస్తే మా. మీరు ఎక్స్టెన్షన్ యాక్టివిటీస్ మీద ఇక్కడికి రావడం జరిగింది.
నమస్తే.
దాదాపు రెండు నెలలు పూర్తి అయిపోయింది మీ అవగాహన కార్యక్రమం. మరి మీరు ఈ వ్యవసాయ పరంగా మీరు రైతులలో ఏం తెలుసుకున్నారు, రైతులతో మీరు రైతులకు ఎలాంటి సలహాలు ఇచ్చారు అనేది ఒక సమాచారం ఇవ్వండి మా.
నమస్కారం అండి ఎస్ఆర్ సెవెన్ టీవీ వాళ్ళకి.
ఇంకా కొంచెం దగ్గరికి రమ్మా.
నమస్కారం అండి ఎస్ఆర్ సెవెన్ టీవీ వాళ్ళకి. నా పేరు ముఖ్య ప్రతిభ.
ఓకే ఓకే
మేము వ్యవసాయ కళాశాల అగ్రికల్చర్ నుంచి వచ్చాము.
ఓకే,
మేము రావేపని
చెప్పండి.
మేము రావేపని ఫోర్త్ ఇయర్లో మాకు ఫస్ట్ సెమ్లో ఉంటుంది.
ఉమ్,
అట్లా సిక్స్ మెంబర్స్ వచ్చాము. మహానంది నుంచి ఒక ఎయిటీన్ మెంబర్స్ వచ్చాము.
ఓకే.
నేను ఇక్కడ నేర్చుకున్న, మేము తాడిగొట్లలో ఉంటాము. నేను నేర్చుకున్న అంటే నేను చిన్నప్పటి నుంచి వ్యవసాయం గురించి నాకు బాగానే తెలుసు. అంటే మా అమ్మ వాళ్ళు చేస్తుంటే నేను కూడా వెళ్ళేదాన్ని.
ఉమ్, ఉమ్,
వాళ్ళతో చేస్తుంటే ఎంత కష్టం ఏంటో తెలిసింది. వీళ్ళతో మా ఊ విలేజ్ వాళ్ళతో కలిసి నేను కూడా పార్టిసిపేషన్ అనేది చేశాను.
ఓకే.
ఏం కొట్టాలి, ఏ మందు కొట్టాలి, వాళ్ళ కష్టాలు ఏంటి అవన్నీ నేను నేర్చుకున్నాను.
ఉమ్,
ఇంకా నిన్న అంటే నిన్న రైతు సదస్సు మేము పరిశోధనలో పార్టిసిపేట్ చేసినాము.
ఉమ్,
అందులో వర్మి కంపోస్ట్ కానీ రెయిన్ కానీ
ఉమ్,
పాలీ హౌసెస్ అవన్నీ మేము అంటే వాటి గురించి నాకు తెలియదు. ఇట్లా ప్రిపరేషన్ చేయడం ద్వారా వాటి ఏం చేయాలి ఏంటి అని నేను నేర్చుకోవాల్సి వస్తుంది. వర్మి కం వర్మి కంపోస్ట్ నేను నా నేను చేసింది వర్మి కంపోస్ట్. దాని గురించి కూడా నేను తెలుసుకున్నాను.
ఉమ్.
నాకు అప్పట్లో ఏం తెలి తెలిసేది కాదు. ఇట్లా చేయడం ద్వారా నాకు చాలా బాగా తెలిసింది. ఇక మా విలేజ్ నుంచి, తాడిబొట్ల నుంచి, ఫార్మర్స్ నుంచి నేను చాలా బాగా నేర్చుకున్నాను.
ఏ ఏ పంటల పైన మీరు అవగాహన పొందారు?
వరి, క్యా ఆముదం, నువ్వులు, ఆ మూడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా హార్టికల్చరల్ క్రాప్స్ అయితే
ఉమ్.
నిమ్మకాయ, వాటి గురించి మేము నేర్చుకున్నాము.
నిమ్మ. ఉమ్. ఆ పంటలలో వచ్చేటువంటి తెగుళ్ళు ఏంటి? తెగుళ్ళ నివారణ ఏంటి? ఓకే.
అగ్గి తెగులు వరిలో అయితే అట్లా
ఉమ్. వరిలో. ఉమ్. ఓకే. చెప్పేసి నువ్వు చెప్పేసి.
వాటి గురించి నేను నేర్చుకున్నాను. మిగతాయి మా ఫ్రెండ్స్ చెప్తారు.
ఓకే ఓకే కానీ మీ అనుభవాన్ని తెలియజేయమ్మా.
అవి తెలుగులో రావట్లేదు.
ఓకే.
ఇది రైతు సదస్సు కార్యక్రమం.
ఉమ్.
రైతు సదస్సు అంటే రావప్ ప్రోగ్రామ్ లో లాస్ట్ ఎండింగ్ లో చేసే కార్యక్రమం రైతు రైతు సదస్సు అంటారు.
ఉమ్.
అంటే రైతులందరినీ గ్యాదర్ చేసి రైతులకు వాళ్ళకి కావ అంటే మాకు వాళ్ళు ఇప్పటివరకు ఈ త్రీ మంత్స్ లో వాళ్ళు చేసిన ఆ, దాన్ని వాళ్ళు సపోర్ట్ చేసి సపోర్ట్ చేసిన thanks చెప్పడానికి, దాంతోపాటు కొత్త వంగడాలు ఏమైనా రిలీజ్ అయినప్పటికీ, టెక్నాలజీస్ ఏమైనా రిలీజ్ అయితే వాళ్ళకి తెలియజేయడానికి రైతు సదస్సు ముఖ్య ఉద్దేశం.
ఉమ్. ఉమ్.
దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే అవేర్నెస్, ఎడ్యుకేషన్, డెమాన్స్ట్రేషన్, ఫార్మర్కి సైంటిస్ట్కి ఇంటరాక్షన్ చేయడానికి సెన్సిటైజేషన్.
ఉమ్. ఉమ్.
ఇవి ఈ ఐదు అనేవి దాని ముఖ్య ఉద్దేశం రైతు సదస్సు ఏర్పాటు చేయడానికి.
ఉమ్.
మార్నింగ్ మీరు చూసినట్టు అందరు రైతులను ఏర్పా- ఒక దగ్గరికి తీసుకొచ్చి మార్నింగ్ సైంటిస్ట్ మాట్లాడుతున్నది వాళ్ళకి తెలియజేయడానికి, అంటే కొత్త కొత్త టెక్నాలజీస్ ఏమున్నాయి, వీళ్ళు ఇంకా వాడనివి ఏమున్నాయి అని చెప్పడానికి ఇవన్నీ ఒక కల ఒక కలయికలాగా చేసుకొచ్చి, అందుకే ఇది బయట ఉన్న బయట ఊరు బయట స్పేస్ ఉన్నప్పటికీ ఊరు మధ్యలోనే ఎందుకు కండక్ట్ చేసినామంటే ప్రతి రైతు వచ్చి ఇన్వాల్వ్ అవ్వడానికి, అంటే వాళ్ళు ఏదో జరుగుతుంది అని వినడానికైనా వస్తారన్న ఉద్దేశంతో ఊరు మధ్యలో జరిపించి అందుకని ఇట్లా కండక్ట్ చేయడం జరిగింది.
ఓకే. ఉమ్. ఉమ్. అమ్మా, మీరు ఆ, ఉద్యోగం వచ్చిన తర్వాత మీరు ఏ విధంగా సమాజానికి ఆ, మీరు ఉపయోగపడతారు, అలాగే దేశానికి ఏ విధంగా సేవ చేయగలుగుతారు?